తిరుపతి జిల్లా వెంకటగిరి ఏఎంసీ కార్యాలయంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ చేతుల మీదుగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద 20 కోట్ల 70 లక్షల జంబో చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఎన్నికల ముందు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చినట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం రైతులను విస్మరించిందని విమర్శించారు. రైతులకు టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం వెంకటగిరి బీజేపీ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన రైతులకు ఎంతగానో మేలు చేస్తున్నట్లు తెలిపారు. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు 2000 రూపాయలు నగదును రాష్ట్రంతో కలిపి వేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, ఎంపీపీ తనుజారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు చంద్రమౌళిరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషం తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తి.
దీన్ని అమలు చేయాలా లేదా, ఆలోచించాలా లేదా?
నిధి రెండు కలిపి ఫస్ట్ విడతలో మనకి 7,000 రూపాయలు, సెకండ్ విడత 7,000 రూపాయలు, మనకి జనవరి నెలలో ధర విడత 6,000 రూపాయలు, మొత్తం 20,000 వస్తాయి. మన వెంకటగిరి నియోజక
బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, అదేవిధంగా మన రైతు ఈనాటి కార్యక్రమానికి.
నాకు జీలగే కావాలి, జనుమే కావాలి అంటే డిమాండ్ ఉన్నప్పుడు కొత్త రకాన్ని కూడా ట్రై చేయాలి. ఇవి మనం ఎన్ని కావాల్సిన సప్లై చేయడానికి వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది కాబట్టి మాకు జీలగే కావాలని మా రైతు సేవా కేంద్రాల్లో ఇబ్బంది పెట్టకుండా బయోమెట్రిక్ విధానంలో వీటిని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతు కేంద్రాల సేవా కేంద్రాల్లో కూడా 650 రూపాయలు. అవి ఏమేమి ఉంటాయంటే జనుము, అలసందలు, ఇవన్నీ వివిధ పప్పు జాతి అన్ని కలిపి ఉంటాయి.
సుఖీభవ అనే ప్రోగ్రామ్ని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముఖ్యమంత్రి చెప్పిన మాట తూచా తప్పకుండా ఏవైతే సూపర్ 6 చెప్పారో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో చూశారు, ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 12,500 రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన 7,500తోనే క్లోజ్ చేశాడు. అట్లా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 3 విడతలుగా 7,000, 7,000, 6,000. ఈరోజు రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలు పడతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని 5,000, కేంద్ర ప్రభుత్వాన్ని 2,000. అంటే కేంద్రం టోటల్గా ఇచ్చేది మనకి 6,000. 14,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమని చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏములా. అదేవిధంగా ఎరువులు కూడా 90% సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రైతులకు సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. టెంటెంటి ఒడ్లు ఇక్కడ కొనుగోలు చేయడం లేదన్నారు. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి, అదే ఎక్కువగా ఇక్కడ వేస్తారు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి తెలుగుదేశం పార్టీ కాబట్టి రైతులకు అండగా ఉంటుంది, అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో చూశారు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, ఎలాంటి రైతులకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మాటలు చెప్పారే కానీ ఎక్కడ కూడా రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి ఏమైతే రైతులకు చెప్పామో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే వాళ్ళ అకౌంట్లో కూడా 7,000 రూపాయలు జమ అయింది. మన రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 రూపాయలు ఈ రోజే రైతు ఖాతాల్లో పడ్డాయి. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో 30,990 మందికి రైతులకి 20 కోట్ల 77 లక్షల రూపాయలు జమ కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అయింది, ఎందుకంటే చెప్పిన టయానికి ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో నుంచి బ్యాంకులో నుంచి వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో జమపరచడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్తాడో అవన్నీ తూచా తప్పకుండా చేస్తాం. వాళ్ళు ఏదో గాలి మాటలు చెప్పేదో గాలి చేష్ట చేసేదో కాదు, వాళ్ళు అలాంటి వాటికి అలవాటు పడ్డారు. గతంలో కూడా 12,500 ఇస్తామని చెప్పి 7,500 రూపాయలు ఇచ్చారు. మనం అలాంటి పనులు చేయడం లేదు.
ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని ఒక సంవత్సరము నెల పూర్తిగా వస్తూ ఉంది. సూపర్ 6లో చాలా వరకు ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కిసాన్ సమ్మాన్ నిధికి జోడించి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్య నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెం గ్రామంలో ఈరోజు దాన్ని ప్రారంభం చేస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో ఈరోజు 46,85,343 కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళ అకౌంట్ లో పడబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరినీ తెలియజేస్తున్నాను సోదరి సోదరులారా. అంతేకాదు, ఈరోజు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 2019లో ఆ రోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రోజు ప్రారంభించి 19 విడతలు ఆల్రెడీ పూర్తయినాయి. ఈరోజు 20వ విడత ఈరోజు ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈరోజు వాళ్ళు ఈ యొక్క అమౌంట్ను వదులుతా ఉన్నారని చెప్పి మరొకసారి మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇది సామాన్య విషయం కాదు. ఈ రోజు మన రాష్ట్రంలో మొన్నటి వరకు అవినీతిపరమైనటువంటి ప్రభుత్వం ఉన్నది. ఎక్కడ ఏ నిధులు లేవు, అన్ని కూడా వాళ్ళు దోచుకొని తిన్నారు. అలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లిపోతున్నారు. రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా 2-3 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం కాబోతుందని చెప్పి మరొకసారి మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నాను సోదరి సోదరులారా. అదేవిధంగా మనకి డిస్టిలరీ ద్వారా వచ్చే ఆదాయం కానీ, వాళ్ళు సొంతంగా మద్యం ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు. వాళ్ళకి స్టాయిడ్స్ అన్ని కూడా దాంట్లో కలిపి ఏ అయితే ఏ తాగకూడదో అన్ని కూడా తాపి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జనాల యొక్క ఆరోగ్యాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరొకసారి మీరు అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి విముక్తి కలిగి ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో సుభిక్షంగా మనం అందరం కూడా బాగుపడతామని దానికి ఏమంటే సందేహం లేదు. కాబట్టి అన్ని కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు అనేక కార్యక్రమాలు మనకు ముందున్నాయి. మీకు చాలా కార్యక్రమాలు తెలియదు. అందులో మనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొన్ని పథకాలు మాత్రమే అధికారులు చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో చాలా పథకాలు ఉన్నాయి. ఆ ఎవరు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్లు కావచ్చు, అదేవిధంగా మనకి వెటర్నరీ సంబంధించిన కావచ్చు, ఎవరికి ఎక్కడా కూడా చెప్పే పరిస్థితిలో లేదు. నేను చాలా మందిని అడిగా, ఏమయ్యా కేంద్ర ప్రభుత్వం పథకాలు ఏ కార్యక్రమంలో మీరు చెప్పడం లేదు, అంత ఉపయోగించుకుంటే బాగుపడతారు కదంటే, సార్ కేంద్రం ఏమైనా మాట్లాడితే ఎమ్మెల్యేలు ఏమైనా బాధపడతారేమో అని చెప్పి నేను చెప్పడం లేదు సార్ అని చెప్పేటువంటి పరిస్థితి ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీరు అందరూ గుర్తు చేస్తున్నారు. నాయుడు గారు గన ముఖ్యమంత్రి కాకపోతే ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఏ విధంగా ఉండేదో ఊహించుకుంటేనే మనకు చాలా బాధాకరం. ఎందుకంటే మనం చూసాం, మీకు అందరికీ తెలుసు, మనం మద్యం రేట్లు పెంచితే మద్యం తాగేది చాలా మందికి ఆపుతారని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి వారు చెప్పారు. నేను కూడా నిజం అనుకోని ఆ రోజు వాళ్ళ మద్యం రేట్లు పెంచిన తర్వాత ఇప్పుడు నా కారులో ఉన్న 50 సాల్ట్స్, ఒక 50 సాల్ట్స్ తీసుకొని నేను ఆ కారులో పెట్టుకున్నా. ఎందుకంటే ఎవరైనా మద్యం కైనా నిజంగా ఆయన చెప్పిన మాట ఆపితే వాళ్ళకి సన్మానం చేయాలని చూసాం. మేము చాలా ప్రాంతాలు, అనేక ప్రాంతాల పర్యటన చేశాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గ్రామాల్లో చూసాం, ఎక్కడా లేదు. మన బొగ్గుల మిట్ట దగ్గర ఒక అతను సార్ నేను మద్యం ఆపాను అన్నాడు. చాలా సంతోషించా, ఒక క్యాండిడేట్ దొరికాడు, సన్మానం చేయాలని చెప్పి ఆడవాళ్ళ సన్మానం చేశాం. సన్మానం చేస్తూ చేస్తూ ఏ విధంగా ఆపావయ్యా, మద్యం ఎందుకు తాగకుండా ఉన్నామని అడిగా. సార్ ఏమీ లేదు సార్, నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాను, ఆయన సూచన కానీ మద్యం కానీ తాగితే ఉన్నటువంటి చాలా మంది వైసీపీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తల నాయకులు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు కావచ్చు, చాలా మందికి తెలుసు. వాటిల్లో ప్రధానమైనటువంటిది ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో 18,370 మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన వెంకటగిరి నియోజకవర్గం అని మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది సామాన్య విషయం కాదు. దాంట్లో ఒకటి ఇమిడి ఉన్నది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి దాదాపు 15,000 ఓట్ల పైన వచ్చాయంటే ఆ ఓట్లన్నీ కూడా ఇమిడి ఉన్నాయని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదర సోదరులారా. ఆ రోజు నేను వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 2016 మే నెల 1వ తారీఖు నుంచి ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కూడా మేము మహిళలతో అందరితో కూడా చర్చించి అందరూ అప్లికేషన్లు పెట్టి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా 2019లో మేము కూడా చాలా మందికి అప్లికేషన్లు పెట్టిస్తే కొంతమంది ఆపే ప్రయత్నం చేశారు. కానీ నేను వాళ్ళందరూ కూడా యుద్ధ కోళ్ళకి అదేవిధంగా ఈ కార్యక్రమం అనేది కూడా ఇస్తుంది. అది యూనిట్ కాస్ట్ 20 లక్షలు ఉంటుంది. దాంట్లో 10 లక్షల రూపాయలు మనకి సబ్సిడీ ఇస్తారు. 10 లక్షల రూపాయలు మనం తిరిగి మనకు విడతల వారీగా కట్టుకునేటువంటి అవకాశం ఉంది. దాన్ని కూడా అప్లై చేసుకొని రైతాంగం అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చదువుకునేటువంటి వారు, అవగాహన ఉన్నటువంటి వారు, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకునేటువంటి వారందరూ కూడా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ PMGSY ఉంది, ఆ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం ద్వారా కూడా ఎస్సీ ఎస్టీలకి 45%, అదేవిధంగా బీసీలకి 35% ఈ విధంగా మన సబ్సిడీ ద్వారా కూడా లోన్లు వస్తాయి. అన్నీ కూడా తెలుసుకుని ఉపయోగించుకుంటే అన్ని కూడా మన అభివృద్ధి పథంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.